Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ డేట్ వచ్చేసరికి మనకు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈరోజు మంగళవారం. ఈరోజు మంగళవారం మార్కెట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా కొంచెం స్లోగా నడుస్తూ ఉంటుంది బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలన్నీ అయిపోతుంటాయి. ఎందుకంటే ఈయన వాళ్ళు మాత్రం మళ్ళీ పెడతా ఉంటారు, రకరకాలుగా కొత్తవి వస్తూ ఉంటాయి. ఈరోజు అయితే ఇరవై వేల బస్తాలు అయితే మాత్రం ఏసీ బస్తాలు రావడం జరిగింది. ఒక ఏడు వేలు ఎనిమిది వేల బస్తాలు కొత్త అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే విధంగా మన ఛానల్ ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్లో ఆ విధంగా నడిస్తే మనకు గుంటూరు మార్కెట్కు కొత్త అయితే మాత్రం ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు పదివేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కి ఏసీ బస్తాలు అయితే మాత్రం లక్ష బస్తాలు అయితే మాత్రం రావడం జరిగింది. లక్ష అసలు తగ్గట్లేదు చూడు ఈ నెలలో మొత్తం మీద. ఇంకా హైదరాబాద్ మార్కెట్కు కొత్త అయితే మాత్రం తొమ్మిది వందల బస్తాలు రావడం జరిగింది. అది గద్వాల్ మహబూబ్ నగర్ నుంచి. ఏసీ బస్తాలు అయితే ఒక వెయ్యి బస్తాలు అయితే రావడం జరిగింది. వరంగల్కి అయితే ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. సింధనూరుకి అయితే పదహైదు వందల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సింధనూరు గురించి చెప్పిన తర్వాత బ్యాడిగి మార్కెట్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనము ఇప్పుడు ఇప్పుడు వచ్చే వీడియో ఇప్పుడు వస్తుంది. ఉదయానికైతే మాత్రం ఖచ్చితంగా వర్షం పడితే మిరపకు ఏమన్నా పెరిగే ఛాన్సెస్, అంటే మిరప లాభం ఎంత నష్టం ఎంత, అంటే పంట లాభం ఎంత నష్టం ఎంత అనేది ఖచ్చితంగా వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన వీడియోలు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోలు చేయాలన్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఆ వీడియో ఇప్పటి నుంచి అయితే మాత్రం అడిగిన వీడియో ఖచ్చితంగా చేసి పెట్టడానికి మాత్రం నిర్మోహమాటంగా మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంచెం ఈ వారం అయిపోతే మాత్రం నెక్స్ట్ వారంలో ఇంకా బీభత్సమైన వీడియోలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సింధనూరు మార్కెట్కు విషయానికి వచ్చేసరికి ఈరోజు పదహైదు వందల బస్తాలు వస్తే తేజాలు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు వేశారు. టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు. Two zero four three double five three one పదివేల కానించి పన్నెండు వేలు వేశారు. తేజ తాలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఏడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఐదు వేల కానించి ఏడు వేలు, లో తాలు అయితే మాత్రం మూడు వేల కానించి ఐదు వేలు. ఇంకా కడ్డి బ్యాడి విషయానికి వచ్చేసరికి పదివేల కానించి ఇరవై నాలుగు వేల వరకు వేశారు కడ్డి బ్యాడి. Dabbi బ్యాడి విషయానికి వచ్చేసరికి పదివేల కానించి ఇరవై ఆరు వేల వరకు వేశారు. గుంటూరు రకాలైతే మాత్రం పదహారు వేల ఐదు వందల వరకు వేశారు అనమాట. ఇంకా మనము డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి పదమూడు పదమూడు వేల వరకు మాత్రమే వేయడం జరుగుతుంది. ఐదు వేల కానించి పదమూడు వేల వరకు. మీరు అనుకున్న four double one, one zero one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదకొండు పన్నెండు పదమూడు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు Sarpan one zero two కొత్త అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదహారు పదిహేడు వేల వరకు వేయడం జరుగుతూ ఉంటుంది. ఏసీ రకాలు అయితే మాత్రం ఐదు వేల కానించి అవి కూడా పదహారు పదిహేడు పద్దెనిమిది వేల వరకు ఎక్కడో చోట వేయడం జరుగుతూ ఉంటుంది. టూ జీరో ఫోర్ త్రీ ఐదు వేల కానించి పదమూడు పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదహారు వేలు.
తాళైతే మాత్రం ఏడు వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి విషయాన్ని మనము ప్రతి విషయాన్ని మీకు దగ్గరగా మనము చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి వీడియోలో మనము చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. గుంటూరు అయితే మాత్రం కొత్త అయితే మాత్రం ఐదు వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. ఫస్ట్ ఖమ్మం మార్కెట్ చెప్పుకుందాం. ఖమ్మం మార్కెట్ పదివేల బస్తాలు వస్తే ఈరోజు తేజాలు పదహారు వేల ఐదు వందల వరకు వేశారు. మీడియాలు అయితే పదహైదు వేల కాంచి పదహారు వేలు, తాళైతే మాత్రం ఆరు వేల ఐదు వందలు. గుంటూరు అయితే మాత్రం కొత్త అయితే మాత్రం ఐదు వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. తేజాలు పన్నెండు వేల కానించి పదహారు వేలు, డీడీలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కానించి పదహైదు వేలు, Armoor త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కానించి పన్నెండు వేలు, సువర్ణ బ్యాడ్కి పదివేల కానించి పదమూడు వేలు, Syngenta బ్యాడ్కి పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, సీడ్ మీడియం క్వాలిటీలన్నీ ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, తేజ తాళైతే మాత్రం ఐదు వేల కానించి తొమ్మిది వేలు, డీలక్స్ ఉంటే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేల ఐదు వందలు, సీడ్ తాళైతే నాలుగు వేల కానించి ఏడు వేలు. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం మార్కెట్ అయితే మాత్రం సేల్స్ అయితే మాత్రం క్వాలిటీ వైజ్ నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ రకాలు అయితే లక్ష బస్తాలు వస్తాయి ఈరోజు. తేజాలు అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, మోస్ట్లీ ఎక్కువ శాతం పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, Syngenta బ్యాడ్కి తొమ్మిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, డీడీలు పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పదివేల కానించి పదహైదు వేలు, నెంబర్ ఫైవ్ పదివేల కానించి అది కూడా పదహైదు వేలు, టూ జీరో ఫోర్ త్రీ అది పదివేల కానించి దగ్గర దగ్గర మనకు పద్నాలుగు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. టూ సెవెంటీ త్రీ కుబేరా తొమ్మిది వేల కానించి పదకొండు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదమూడు వేల కానించి పద్నాలుగు వేలు, మీడియం క్వాలిటీలు అన్ని కూడా పదివేల కానించి పన్నెండు వేల ఎనిమిది, Armoor పదివేల కానించి పన్నెండు వేలు, స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, టూ జీరో ఫోర్ త్రీ అయితే కొన్ని క్వాలిటీలు తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, క్లాసిక్లు బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతుంది. బంగారం కూడా తొమ్మిది వేల కానించి పదమూడు వేలు, బిఎఫ్ క్వాలిటీలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేల ఐదు వందల వరకు, తేజ అయితే మాత్రం ఏడు వేల కానించి ఎనిమిది వేలు, సీడ్ తాలు అయితే నాలుగు వేల కానించి ఆరు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త అయితే మాత్రం గద్వాల్ మహబూబ్ నగర్ నుంచి ఎనిమిది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. ఎక్కువ శాతం అయితే సీడ్ వెరైటీస్ రావడం జరుగుతూ ఉంది. ఎనిమిది వేల కానించి పన్నెండు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. తేజాలు అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహైదు వేలు, Armoor అయితే మాత్రం కొత్త నేను చెప్పేది, Armoor అయితే మాత్రం ఎనిమిది వేల కానించి తొమ్మిది వేలు, డీడీలు అయితే మాత్రం పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, తేజ తాళ అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేలు, సీడ్ తాళ అయితే నాలుగు వేల కానించి ఆరు వేలు. ఇంకా ఏసీ అరవైల్స్ వెయ్యి బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, Armoor పదివేల కానించి పద పన్నెండు వేలు, Syngenta పదివేల కానించి పన్నెండు వేలు, Super ten క్వాలిటీ పద్నాలుగు వేలు పదివేల కానించి, త్రీ ఫోర్ వన్లు డీడీలు క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పన్నెండు వేల వందలు, బెస్ట్లు అయితే మాత్రం పదమూడు వేల కానించి పద్నాలుగు వేలు, సీడ్ వెరైటీ అయితే మాత్రం నాలుగు వేల కానించి ఐదు వేలు, సీడ్ వెరైటీస్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్కు మీడియంలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల బస్తాలు వస్తే కొత్త అయితే మాత్రం పద్నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి వేసారంట ఈరోజు. తేజ మిర్చి అయితే మాత్రం ఏసీ అయితే మాత్రం పదహైదు వేల ఐదు వందల వరకు వేశారు.
త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పన్నెండు వేల ఏడు వందలు, వండర్ హాట్లు పదమూడు వేలు. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్ల గురించి జరిగిన సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం అన్ని మార్కెట్ల గురించి చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎక్కువ శాతం మందికి మన ఛానల్ రీచ్ రావాలంటే ఖచ్చితంగా లైక్ చేయాలి. మీకు నచ్చిన విషయాన్ని ఏ ఏ ఏ విధమైన వీడియోలు మీరు కావాలని కోరుకుంటున్నారో వాటి గురించి చెప్తే మాత్రం ఖచ్చితంగా మనం వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఆదరిస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. ఎక్కువ మందికి మన ఛానల్ తెలియాలంటే కూడా మీరు చాలామందికి అవసరమైతే ఉంది, తెలుసుకోండి. ప్రతి మన ఛానల్లో మీకు నచ్చిన విషయాన్ని మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మందికి మన ఛానల్ ఎంతవరకు రీచ్ వస్తుందని తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఒక వెయ్యి మందికి ఈరోజు లైక్ చేయగలిగితే ఖచ్చితంగా మన ఛానల్ అనేది దగ్గర దగ్గర ఒక పదివేల మందికి రీచ్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మనం మంచి కంటెంట్తో, ఎందుకంటే ఇప్పుడు ఉదయం అయితే మాత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో మనము వర్షం పడడం వల్ల అసలు పంట నష్టం ఎంత ఉంటుంది, పంట పంట నష్టం జరిగితే ప్రభావం ఎంత ఉంటుంది, జరగకపోతే మార్కెట్ పెరిగే అవకాశాలు ఎంత ఉంటుంది, అసలు ఇదే మార్కెట్ ఉండే అవకాశాలు ఎంత ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంది. ఆ విషయం గురించి నేను కూలంకుషంగా మీకు వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ను మీరు సపోర్ట్ చేసి ఆదరిస్తేనే మనం ఇటువంటి వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం మార్కెట్లో ప్రతి విషయాన్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతకుముందు ఎందుకంటే రకరకాల సమస్యలు, రకరకాల కారణాల వల్ల మనము వాతావరణ శాఖ గురించి ఈరోజు మొత్తం పూర్తిగా రీసెర్చ్ చేసి మనకు వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి దానికి కూడా నేను ఉదయం నుంచి ఒక నోట్స్ రూపంలో రాసుకుని నేను మొత్తం మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేసి మీరైతే ఆదరిస్తారని నేనైతే భావిస్తా ఉన్నాను. ఎక్కువ మంది మన నర్సరీలో నారు కూడా త్వరలో జెర్సీ యాభై ఆరు కానీ, సూరజ్ నైన్టీన్ కానీ, కృష్ణ కానీ, ఇంకా మీరు అనుకున్న విఎన్ఆర్ వన్ ఫోర్ ఫైవ్ కానీ, త్రీ వన్ ఫోర్ కానీ, ఇంకా టమోటా సాహో కానీ, సాయిత్ కానీ, డబల్ ఫోర్ ఎయిట్ కానీ, ఇటువంటి రకాలన్నీ కూడా మన నెంబర్ కాల్ చేస్తే మన నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one అంటే తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఖచ్చితంగా మనం ఇంకా నెంబర్ ఎవరైనా ఫీడ్ చేసుకోకపోతే చేసుకోండి, తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి. ఖచ్చితంగా మన వీడియోలు మీరు చాలామందికి షేర్ చేసి ప్రతి విషయాన్ని తెలియజేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. త్వరలో మన క్యాలెండర్లు కూడా త్వరలో డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఊరికి మన క్యాలెండర్ అనేది అందజేయాలనేది నా యొక్క ముఖ్య సంకల్పం. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు చేయాలని, ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు చేయాలని, ప్రతి రాష్ట్రంలో జరిగే సిచ్యువేషన్, ప్రతి సినారియోని మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను అన్ని ఏరియాలకు వెళ్ళాలనే ఆశతోటి నేను వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.